విద్యతోనే విజయాలు పివి రమణారావు. విద్యతోనే విజయాలు, విద్య లేకుంటే బతుకే లేదు. ఇవి ఆయనకు తండ్రి చెప్పిన మాటలు. వాటిని తూచా తప్పకుండా పాటించిన ఆయన తనలాంటి ఎందరికో ఆదర్శంగా నిలిచారు. ఓ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి విజేతగా నిలిచిన ఆయనే పొనుగోటి వెంకటరమణారావు. ప్రస్తుతం కేజీఆర్ ఐటీఎం డైరెక్టర్గా సేవలందిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం ఎర్రవెల్లిగూడెం వారి స్వగ్రామం. తల్లిదండ్రులు అహల్యాదేవి, లక్ష్మణరావు. వారి నుంచి క్రమశిక్షణ, నిబద్ధత అలవరుచుకున్న రమణారావు చుట్టుపక్కల గ్రామాల్లో ప్రాథమిక విద్య పూర్తి చేసి హన్మకొండ మల్టీపర్పస్ స్కూల్లో ఇంటర్ వరకు చదివారు. ఎల్బీ కాలేజీలో డిగ్రీ, నాగ్పూర్ యూనివర్సిటీ నుంచి ఎంకామ్, ఓయూ నుంచి బిజినెస్ మేనేజ్మెంట్లో పీహెచ్డీ పూర్తి చేశారు. ఇంటర్లో బైపీసీ చదివిన ఆయన మొదట డాక్టర్ కావాలనుకున్నారు. అయితే అది కష్టతరం కావడంతో కెనడియన్ అకాడమిక్ కౌన్సిల్లో మెంబర్గా ఉన్న సోదరుడు సోమేశ్వరరావు సలహా మేరకు కామర్స్ వైపు వెళ్లారు. పీజీ పూర్తయ్యాక వేరే ఉద్యోగాల వైపు వెళ్లాలనుకున్నారు. అనేక పోటీ పరీక్షలు కూడా రాశారు. అయితే ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదు. వర్ధన్నపేట ఎమ్మెల్యే పురుషోత్తంరావు సలహాతో ఆంధ్ర బాలిక విమెన్స్ కాలేజీలో ఉద్యోగం సంపాదించారు. మొదట్లో తనకు టీచింగ్ అంటే పెద్దగా ఇష్టం ఉండేది కాదని, కానీ తన క్లాసులు వినేందుకే పిల్లలు కాలేజీకి వస్తున్నారని తెలుసుకున్న తర్వాత తన సామర్థ్యం మీద తనకు నమ్మకం ఏర్పడిందని చెప్తున్నారు రమణారావు. ఆ తర్వాత ఉత్తమ ఉపాధ్యాయుడిగా పేరు తెచ్చుకుని హైదరాబాద్లోని శ్రీరామచంద్ర డిగ్రీ కాలేజీకొచ్చి అక్కడే ఇరవై తొమ్మిదేళ్ల పాటు పనిచేసి రిటైర్ అయ్యారు. ఆ తర్వాత మిత్రుడితో కలిసి ఐకాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ప్రారంభించారు. అక్కడ బోధంతో పాటు పరిపాలనా వ్యవహారాలు చూసుకునేవారు. తర్వాత కేజీఆర్ ఐటీఎం ఇన్స్టిట్యూట్ వ్యవస్థాపకులు గోవిందరెడ్డి పిలుపు మేరకు ఆ సంస్థలో డైరెక్టర్గా చేరారు. పదేళ్లుగా సంస్థను అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఈ పదేళ్లలో తమ కాలేజీలో జరిగిన ఏ తనిఖీలోనూ ఒక్కటంటే ఒక్క లోపాన్ని కూడా అధికారులు గుర్తించలేకపోయారని సగర్వంగా చెప్తున్నారు రమణారావు. ఓయూ పాలకవర్గంలోని అందరితోనూ తాను కలిసి పనిచేశానని, వారి సహకారంతోనే సంస్థను ముందుకు తీసుకెళ్లగలుగుతున్నానని చెప్తున్నారు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో సాధించిన విజయాలన్నింటినీ తనను తీర్చిదిద్ది తన ఉన్నతి కోసం ఎంతో కష్టపడ్డ తండ్రికి అంకితమిస్తున్నానని చెప్తున్నారు పివి రమణారావు. తెలంగాణ ఉన్నత విద్యా మండలి తొలి సభ్యుడిగా పనిచేయటం ఆనందంగా ఉందన్నారు.